హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో ఫస్ట్ స్టోరీ వింటున్నామండి. ఈ స్టోరీ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు అవి వినండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. అత్తవారి ఇంటికి వచ్చిన ప్రమోద్కి సకల మర్యాదలతో విందు ఏర్పాటు చేస్తారు ఆ ఇంటివారు. తిట్టుకుంటూనే అతనికి భోజనం వడ్డిస్తుంది ఆరాధ్య. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నైట్ అన్ని పనులు పూర్తి అవ్వడంతో ఇప్పుడు పడుకోవడానికి ఆ గదికి వెళ్ళాలా? ఇప్పటి వరకు అయితే ఎలాగోలాగో తప్పించుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? గదిలోకి వెళ్ళను అంటే వీళ్ళతో పడలేను, వెళ్తే వాడితో పడలేను. ఏం చేయాలరా దేవుడా అంటూ తల పట్టుకుని ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతిని లాక్కుని ఆ చేతిలో పాల గ్లాసు పెట్టి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, అబ్బాయి నీ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాడు, త్వరగా వెళ్ళు అంటూ సలహా ఒకటి ఇచ్చింది సుభద్ర. దాంతో ఏడుపు తన్నుకు వచ్చింది ఆరాధ్యకి. వామ్మో, ఇప్పుడు గదిలో అడుగు పెడితే వాడు ఏం చేస్తాడో, మీద చెయ్యి వేస్తే ఏం చేయాలి, ముద్దు పెడితే ఎలా అరవాలి, బలవంతం చేస్తే ఏమైపోవాలి, అసలే ఇరవై సంవత్సరాల నుంచి భద్రంగా కాపాడుకుంటున్న శీలం వీడు ఏం చేస్తాడో ఏంటో అన్న ఆలోచనలో దిగులుగా మొహం పెట్టుకుని అక్కడే నిలబడి ఉన్న ఆమెని అటుగా వెళుతున్న కేశవమూర్తి చూసి, అమ్మా ఆరాధ్య, ఏంటమ్మా ఇంకా ఇక్కడే ఉన్నావు, ఇంకా పడుకోవడానికి గదికి వెళ్ళలేదా తల్లి అని అడిగాడు. ఆ మాటతో కంగారుపడి, హా హా నాన్నగారు వెళుతున్నాను, ఇదిగో వెళుతుండగానే మీరు చూశారు అంటూ రెండు అడుగులు ముందుకు వేసి చేతిలో ఉన్న పాల గ్లాసు వైపు చిరాగ్గా చూస్తూ, ఈ గ్లాస్ పట్టుకుని ఇప్పుడు గదిలో అడుగు పెడితే అది చూసి కౌగిలిలోకి రమ్మని ఆహ్వానం పలుకుతున్నావా? కాపురం చేయడానికి నాకన్నా నీకే ఎక్కువ ఆరాటం ఉన్నట్లుంది అంటూ ఏదో ఒకటి వాగుతూ ఇంకేదో చేయడానికి ట్రై చేస్తాడు. ఎందుకొచ్చిన తలపోటు అనుకుని ఆ గ్లాస్ పక్కనే ఉన్న టేబుల్పై పెట్టేసి భయంగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ లోపలికి అడుగుపెట్టిన ఆరాధ్య డోర్ దగ్గరే నిలబడి భయంగా బెడ్కి ఎదురుగా కూర్చుని ఉన్న ప్రమోద్ని చూస్తూ ఉంది ఆరాధ్య. బెడ్ రెస్ట్ కానుకుని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు ప్రమోద్. ఒక్క నిమిషం అతన్ని అలా చూసిన ఆరాధ్య మనసు ప్రశాంతంగా అనిపించింది. చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు, కానీ పొగరే కొంచెం ఎక్కువ. పైగా ఇప్పుడు బాబు మంచి మూడ్లో ఉన్నట్లున్నాడు. మామూలు మామూలుగానే డబల్ మీనింగ్ డైలాగ్స్తో చంపేస్తున్నాడు. ఇక ఈ మూడ్లో కనుక నేను వాడి చేతికి దొరికితే మసాలా రాసి మరీ వేపుకుని తినేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఇతని నుంచి తప్పించుకోవాలన్న ఆలోచనలో ఆమె అక్కడే నిలబడిపోయింది. అప్పుడే ఎవరో ఎవరో సడన్గా డోర్ తీశారు. ఆ డోర్ ఆరాధ్యకి వెనక నుండి గట్టిగా తగలడంతో ముందుకు తూలి వెళ్ళి అగైన్ ప్రమోద్ మీద పడింది. ఈసారి బొగ్గల్ని కాకుండా ఆమె పెదవులు అతని గుండెను ముద్దాడాయి. తన మీద ఏదో పడినట్లు అనిపించడంతో కళ్ళు తెరిచి చూసిన ప్రమోద్కి కప్పలా అతనిని అతుక్కుపోయిన ఆరాధ్య కనిపించింది.
అతని మీద పడ్డాను అని తెలిసినా కూడా తల ఎత్తి చూస్తే అతను ఎలా ఏడిపిస్తాడో అన్న భయంతో పైకి లేచే ధైర్యం చేయలేకపోయింది ఆరాధ్య. భయం కన్నా ఆ క్షణం ఆమెకి సిగ్గే ఎక్కువగా ఉందని కూడా మనం అనుకోవచ్చు. ఆమె అలా తనని అతుక్కుపోయి ఉండడం చూసి మనసులో చిన్నగా నవ్వుకుని గడప దగ్గరే ఇబ్బంది పడుతూ ఆగిపోయిన సుభద్రని చూసి, అరే పిన్నిగారు ఏంటి అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి పిన్నిగారు అంటూ ఆమెను పిలిచాడు ప్రమోద్. అతని మాట విని కంగారుగా పైకి లేచి వెనక్కి చూసిన ఆమెకి పాల గ్లాసుతో దర్శనమిచ్చింది సుభద్ర. అత్తయ్యా నువ్వా అని మనసులో అనుకుని, అక్కడే ఆగిపోయావే అత్తయ్య, రా లోపలికి పళ్ళు నూరుతూ అంది ఆరాధ్య. వాళ్ళని ఆ పొజిషన్లో చూసిన ఆమె అప్పటికే అపార్థం చేసుకోవడంతో, పని మధ్యలో డిస్టర్బ్ చేశాను అని ఈ పిల్లకి కోపం బాగా వచ్చినట్లుంది, ఈ టైంలో నేను దొరికితే నిజంగానే చంపేస్తుంది అని మనసులో అనుకుని, వద్దులే బాబు, మీ పర్మిషన్ అడగకుండా తలుపు తీసినందుకే మీ ఆవిడగారు నన్ను చంపేసేలా చూస్తుంది, ఇంకా లోపలికి వచ్చి మీ ఏకాంతాన్ని డిస్టర్బ్ చేస్తే ఏమైనా ఉందా? అమ్మో అంత సాహసం నేను చేయలేను, కానీ ఇవిగో తల్లి పాలు అంటూ ఆ గ్లాస్ అక్కడే ఉన్న టేబుల్పై పెట్టేసి కంగారుగా తలుపు వేసేసి వెళ్ళిపోయింది సుభద్ర. ఇప్పుడు ఈవిడ గారు ఆ పాలు తీసుకువచ్చి ఇవ్వకపోతే కొంపలేమైనా మునిగిపోతాయా? ఛీ, ఎదవ జీవితం. కుడితిలో పడిన ఎలకని తీసుకువెళ్ళి సముద్రంలో పడేసినట్లు అయిపోయింది నా బ్రతుకు, చిచ్చి అని అసహనంగా అనుకుంటూ వారకంటత ప్రమోద్ వైపు చూసింది ఆరాధ్య. ఆమె చూపుని గమనించి ఆమె ఆలోచనలో ఉండడం చూసి, చూస్తూ ఉంటే నువ్వు మంచి మూడ్లో ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసి గదిలోకి వచ్చినట్లున్నావు, కానీ నాకైతే ప్రస్తుతానికి ఆ మూడ్ లేదబ్బా, ఆఫీస్ వర్క్ చాలా ఉంది, కంప్లీట్ చేసుకోవాలి, సో ప్లీజ్ నువ్వు బెడ్ మీద హాయిగా నిద్రపో, నేను సోఫాలో కూర్చుని నా వర్క్ చేసుకుంటాను. ఇన్ కేస్ నా వర్క్ త్వరగా అయిపోతే కనుక అప్పుడు నిద్రలేపుతాలే, నీకు ఓపికంటే రాత్రంతా జాగారం చేద్దాం. కొంటిగా కన్నుకొట్టి ల్యాప్టాప్ తీసుకుని వెళ్ళిపోయి సోఫాలో సెటిల్ అయిపోయాడు ప్రమోద్. అతని మాటలకి కోపం వచ్చినా అతను చేసిన పనికి ప్రశాంతంగా ఫీల్ అయ్యి, హమ్మయ్య త్వరగా నిద్రపోతే వీడితో నాకు వచ్చిన ప్రాబ్లం ఏమీ ఉండదు, వీడికి వర్క్ ఇచ్చిన ఆ మహానుభావుడు ఎవరో కానీ ఈ రాత్రంతా వర్క్ ఇస్తూనే ఉండాలి అని మనసులోనే అనుకుని, ఈ రోజుకి గండం గడిచిపోయింది అది చాలు అనుకుని బెడ్పై వాలిపోయింది ఆరాధ్య. అత్తవారింట్లో అల్లుడిగా సకల మర్యాదలు అందుకున్న ప్రమోద్ ఆ మరుసటి రోజు సాయంత్రమే ఆరాధ్యను తీసుకుని హైదరాబాద్ బయలుదేరాడు. అతనితో వెళ్ళాలి అంటే ఏదో భయంగా ఉన్నా కూడా తప్పదు అనుకున్న ఆరాధ్య కష్టంగానే అతను వెళ్ళడానికి సిద్ధం పడింది. కూతురు అత్తవారింటికి వెళుతూ ఉండడంతో విచారఛాయలు అందరి మొహాల్లో కనిపిస్తూ ఉన్నాయి. కేశవమూర్తి, కౌశల్య అయితే మరీ డీలా పడిపోయారు. కానీ ఆరాధ్య మొహంలో మాత్రం ఎలాంటి బాధ లేదు. తన చదువుని మాన్పించి పెళ్లి పేరుతో తనని దూరం పెడుతున్నారు అని తల్లిదండ్రుల మీద కోపం, తను కన్న కల సాధించుకోవాలనుకున్న విజయం అన్నీ ఇక్కడితో ఆగిపోతాయి అన్న బాధ తప్ప.
వారిని ట్రైన్ ఎక్కించడానికి అందరూ స్టేషన్కు వచ్చారు. ఒకరి తర్వాత ఒకరు అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా నడుచుకోవాలి, ఇలా నడుచుకోవాలి అంటూ ఆరాధ్యకి క్లాస్ ఇవ్వడం మొదలుపెట్టారు. వారి మాటలు వింటూ అసహనంగా ఫీల్ అవుతూ ఉంది ఆరాధ్య. ట్రైన్కి ఇంకా టైం ఉండటంతో ఆరాధ్య ఒకసారి రామ్మా అంటూ ఆమెని పక్కకు తీసుకువెళ్ళింది సుభద్ర. ఆమె ఏం చెప్తుందో, ఎలాంటి క్లాస్ పీకుతుందో అని మనసులో అనుకుంటూనే ఆమె వెనక నడిచింది ఆరాధ్య. పక్కకు వచ్చాక చుట్టూ చూసుకుని ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని, మరీ నీకు అంత ఆత్రమేంటి? సిగ్గు ఎగ్గు లేకపోయినా మొగుడు దగ్గర ఉన్నట్లు కొంచెం నటిస్తూ అయినా బిడియంగా ఉండాలి. అలా కాకుండా మనమే వెళ్ళి అతని మీద మీద పడిపోతే ఎలాగా? మొగుడికి లేనిపోని అనుమానాలు రావడంతో పాటు లోకువైపోతావు తల్లి. ఆడవాళ్ళ మాట ఆడవాళ్ళ మాట నిలబడాలి అంటే మంచం దగ్గర కొంచెం గట్టిగానే ఉండాలి. అప్పుడే మన మాట పది మందిలోనే నెగ్గుతుంది అంటూ హితబోధ చేసింది సుభద్ర. ఆవిడ ఇంకా ఏదో చెప్తుంది అనుకుని వింటూ ఉన్న ఆరాధ్యకి ఆవిడ చెప్పిన మాటలు విని ఒళ్ళు మండింది. ఏదైనా మంచి ఇనపరాడు దొరికితే బాగుండును, ఆమె తల మీద కొట్టి కొట్టి చంపేయాలని అనిపిస్తూ ఉన్నా ఇప్పుడు ఆ రాడు కోసం వెతికే ఓపిక లేక అసహనంగా ఆమె వైపు చూస్తూ, చెప్పడం అయిపోయిందా? ఇంకా వెళదామా? అడిగింది ఆరాధ్య. ఆమె ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఏమీ అర్థం కాక సరే పద అని ఆమెను తీసుకుని అయోమయంగా అందరి దగ్గరికి వెళ్ళింది సుభద్ర. అలా అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వగా తన భార్యను తీసుకుని ట్రైన్ ఎక్కాడు ప్రమోద్. హైదరాబాద్ ట్రైన్ దిగిన వెంటనే అతనికి ఎదురు వచ్చి హాయ్ ప్రమోద్ అంటూ అతన్ని పలకరించింది అతని colleague cum friend Mamata. Hi Mamata అంటూ ఆమెకి చిన్న హగ్ ఇచ్చి thank you for coming, అసలు రావేమో హ్యాండ్ ఇచ్చేస్తావు అనుకున్నాను తెలుసా అన్నాడు ప్రమోద్. ఏంటి ఇంత చిన్నదానికి కూడా thanks చెప్తారా? నేను కూడా రాకపోదును, కానీ భార్యతో మొదటిసారి వస్తున్నప్పుడు హ్యాండ్ ఇస్తే బాగోదని వచ్చాను. నాకు థ్యాంక్స్లు గట్ట ఏమీ వద్దు, కానీ పెళ్లి చేసుకున్నావు కదా, గ్రాండ్గా పార్టీ ఇవ్వు చాలు అంది మమత. సరే డన్ అంటూ పక్కకు తిరిగి చూసిన ప్రమోద్కి తన పక్కన ఆరాధ్య కనిపించలేదు. ఏది ఈ తింగరది అంటూ అటూ ఇటూ చూసిన అతనికి తనకి పది అడుగుల దూరంలో తన వైపే కోపంగా చూస్తూ కనిపించింది ఆమె. ఊరు మారినా స్టేట్ మారినా దీని చూపులో మాత్రం ఏ మార్పు రావట్లేదురా దేవుడా, దీనితో జీవితాంతం నేను ఎలా యాగాలో ఏంటో చచ్చిపోతున్నాను అని మనసులో అనుకుంటూ ఒక్క నిమిషం తను నీకు పరిచయం చేస్తాను అని మమత చెయ్యి పట్టుకుని ఆమె దగ్గరికి తీసుకువెళ్ళి ఆరాధ్య ముందు నిలబెట్టాడు ప్రమోద్. ఆమెని తదేకంగా తినేసేలా చూస్తూ ఉంది ఆరాధ్య. మమత తను ఆరాధ్య నా భార్య, ఆరాధ్య తను మమత నా అని ప్రమోద్ అంటూ ఉండగా మధ్యలో దూరిపోయి నీ గర్ల్ ఫ్రెండ్ కదా ఎగ్జైట్ అవుతూ ప్రశ్నించింది ఆరాధ్య.
ఆ మాటకి షాక్తో నోరు తెరిచాడు ప్రమోద్. వామ్మో, దీనికి తింగరతనం కొంచెమే ఉందనుకున్నాను కానీ కాదు కాదు క్వింటాల్లో ఉంది అని అంతాని అంతరాత్మ మైండ్ వాష్ వేసుకుంటూ తల కొట్టుకుంది. మమత చిన్నగా నవ్వుకుని, గర్ల్ని కాబట్టి గర్ల్ ఫ్రెండ్ అని మీరు అనుకోవచ్చు, తప్పులేదు. కానీ మేమిద్దరం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే, ఇంకా కొలీగ్స్ కూడా. తను నాకు ఒక బ్రదర్ లాగా అంటూ క్లారిటీ ఇచ్చేసింది. ఓ అవునా అని డేలా పడిపోయింది ఆరాధ్య. ఆమె కనుక అతనికి గర్ల్ ఫ్రెండ్ అయితే అదే వంకగా పెట్టుకుని రచ్చ చేసి వీధికీడ్చి తనను మోసం చేశాడు అని గోల గోల చేసి తనకు జరిగిన పెళ్లిని పెడాకులు చేసుకుని హాయిగా రాజమండ్రి ఎగిరిపోయి కాలేజీలో మిగిలిన తన థర్డ్ ఇయర్ డిగ్రీని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అని ఆశలు పెంచేసుకుంది ఆరాధ్య. కానీ ఆ ఆశల మీద డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ వాటర్ తెచ్చి చిలకరించింది మమత. దాంతో తిట్టిన తిట్టు తిట్టకుండా ఆమెను మనసులో తిట్టుకుంటూ అలా చూస్తూ ఉండిపోయింది ఆరాధ్య. ఇదండి ఈరోజు ఎపిసోడ్. రేపు మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. రేపు మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ bye. Have a nice day friends. Bye.